ఒకవైపు చర్చలు, మరోవైపు భీకర దాడులు. ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ అనుసరిస్తున్న వ్యూహం. సౌదీ అరేబియాలోని జెడ్డా నగరంలో అమెరికా ఉక్రెయిన్ మధ్య చర్చలు మొదలయ్యాయి. ట్రంప్తో వాగ్వాదానికి దిగి ఉక్రెయిన్ను కష్టాల్లో నెట్టేస్తున్న జెలెన్స్కీ ఒకవైపు నష్ట నివారణకు ప్రయత్నించాడు. మరోవైపు మాత్రం కుర్స్క్లో రష్యా చేసిన దాడికి ప్రతీకారం తీర్చుకున్నాడు. సరిగ్గా జెడ్డాలో చర్చలు ప్రారంభానికి ముందే మాస్కోపై డ్రోన్లతో ఉక్రెయిన్ విరుచుకుపడింది. శాంతి చర్చలకు రావాలని అమెరికా కోరుతుంది. మరోవైపు ఉక్రెయిన్, రష్యా మాత్రం భీకర దాడులకు దిగుతున్నాయి. ఉక్రెయిన్ యుద్ధాన్ని ట్రంప్ ఆపుతాడా? పుతిన్ జెలెన్స్కీని శాంతి ఒప్పందం వద్దకు తీసుకొస్తాడా? యుద్ధంలో ఏం జరుగుతోంది? Watch story.
జెడ్డాలో యుఎస్ ఉక్రెయిన్ ఏం చర్చించాయి? సౌదీ చర్చల్లో పీస్ డీల్, ఖనిజాలే కీలకమా? కర్స్క్లో జెలెన్స్కీ ప్రతీకారం తీర్చుకున్నాడా? సౌదీ అరేబియాకు అమెరికన్లు మళ్లీ వచ్చారు. గత నెలలో రష్యన్లను కలిసిన అదే బృందమే సౌదీకి మళ్లీ వచ్చింది. ఈ బృందంలో కీలకమైన వ్యక్తులు మాత్రం విదేశాంగ మంత్రి మార్కో రూబియో, జాతీయ భద్రతా సలహాదారు మైక్ వాల్ట్. ఇక మధ్యవర్తి కూడా సేమ్ సౌదీ విదేశాంగ మంత్రి ప్రిన్స్ ఫాజల్. ఈ బృందం సమావేశంలో రెండు అంశాలు మాత్రం భిన్నమైనవి. మొదటి అంశం చర్చలకు వచ్చిన ఒక టీం మారింది. ఇక రెండో అంశం చర్చ వేదిక కూడా మారింది. గత నెలలో రియాద్లో నిర్వహించిన చర్చల్లో అమెరికన్లు, రష్యన్లు కలిశారు. ఈసారి చర్చలు జెడ్డా వేదికగా జరిగాయి. అమెరికన్ బృందానికి ఎదురుగా కూర్చుంది మాత్రం ఉక్రేనియన్లు. ఈ బృందానికి ఇద్దరు నాయకత్వం వహించారు. ఒకరు అధ్యక్షుడు జెలెన్స్కీ సలహాదారుడు కాగా మరొకరు ఉక్రెయిన్ రక్షణ శాఖ మంత్రి. సింపుల్గా చెప్పాలంటే ఇది నష్ట నివారణ మిషన్. జెలెన్స్కీ ట్రంప్కు మధ్య వైట్ హౌజ్లో జరిగిన మాటల ఘర్షణ అందరికీ గుర్తుండే ఉంటుంది. చెప్పాలంటే ఈ ఘర్షణ ఉక్రెయిన్కు ఒక విపత్తు లాంటిదని చెప్పాలి. ఓవల్ కార్యాలయంలో జరిగిన మాటల యుద్ధం తర్వాత ఉక్రెయిన్ పరిస్థితులు మరింత దిగజారిపోయాయి. ఉక్రెయిన్కు సైనిక సాయాన్ని అమెరికా నిలిపేసింది. ఇంటెలిజెన్స్ సమాచారాన్ని పంచుకోవడం ఆపేసింది. దీంతో ఇప్పుడు అమెరికాతో సంబంధాలను పునరుద్ధరించుకునేందుకు జెడ్డా సమావేశాన్ని ఉక్రెయిన్ ఉపయోగించుకుంటున్నది. ఈ నేపథ్యంలోనే ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ స్వయంగా సౌదీ అరేబియాకు వెళ్లొచ్చాడు. కానీ అమెరికా ఉక్రెయిన్ మధ్య జరిగిన చర్చలో మాత్రం జెలెన్స్కీ పాల్గొనలేదు. అయితే జెడ్డా సమావేశం ఎజెండా ఏమిటి అంటే ప్రధానంగా రెండు అంశాలున్నాయి. ఒకటి ఖనిజ ఒప్పందం, ఒకటి ఖనిజ ఒప్పందం. ఉక్రెయిన్ ఖనిజాలను అమెరికాకు అప్పగించడం. ఉక్రెయిన్ ఖనిజాలను ఇన్నాళ్లు కీవ్కు అందించిన సాయానికి ప్రతిఫలంగా ట్రంప్ చూస్తున్నాడు. కానీ జెలెన్స్కీ వర్షన్ వేరు. ఉక్రెయిన్ భద్రతా హామీకి ఇది తొలిమెట్టని ఆ దేశాధ్యక్షుడు భావిస్తున్నాడు. ఇక రెండోది శాంతి ప్రక్రియ. శాంతి ఒప్పందాన్ని ఇరు దేశాలు ఆశించడం లేదు. ఇక్కడ శాంతి చర్చలకు ఉక్రెయిన్ ఎంత నిజాయితీగా ఉందో చూడాలని అమెరికా ప్రయత్నిస్తున్నది. బహిరంగంగా ట్రంప్ శాంతి ఒప్పందానికి జెలెన్స్కీ మద్దతిచ్చాడు. కానీ జెలెన్స్కీ నిజంగానే అనుకూలంగా ఉన్నాడా, పట్టువిడుపులకు సిద్ధమయ్యాడా అన్నది తెలుసుకోవాలని అమెరికా ఆశిస్తోంది. తాజాగా అమెరికా విదేశాంగ మంత్రి మార్కో రూబియో కీలక వ్యాఖ్యలు చేశాడు. ఉక్రెయిన్ స్థానాన్ని కూడా అర్థం చేసుకోవాలన్నాడు రూబియో. ఉక్రెయిన్ ఎలాంటి పట్టువిడుపులకు సిద్ధంగా ఉందో తెలుసుకునేందుకు యత్నిస్తున్నారు. అయితే రెండు వైపులా పట్టువిడుపులు లేకపోతే కాల్పుల విరమణ, యుద్ధం ముగింపు అసాధ్యమన్నారు. గదిలో కూర్చుని మ్యాప్లను గీయలేమని, ఎవరు ఏం కోరుకుంటున్నారో ఓ అవగాహనకు వచ్చేందుకు ఈ సమావేశాలు కీలకంగా మారుతాయని మాత్రం అమెరికా విదేశాంగ మంత్రి వెల్లడించారు. సో పీస్ డీల్పై ఉక్రెయిన్ ఎంత నిజాయితీగా ఉందో చూడాలని అమెరికా యత్నిస్తోంది. కానీ అదే శాంతి ఒప్పందంపై రష్యా ఎంత నిజాయితీగా ఉందో చూడాలని ఉక్రెయిన్ కోరుకుంటోంది. ఉక్రెయిన్ ఓ సంధి నియమాన్ని ప్రతిపాదిస్తున్నది. భూమిపై తప్ప ఇతర దాడుల్ని ఆపేయాలని కీవ్ కోరుకుంటోంది. అంటే డ్రోన్లు, క్షిపణులు, రాకెట్లతో దాడులు చేయరాదన్నమాట. రష్యా ఈ ప్రతిపాదనకు అంగీకరిస్తుందా లేదా చూడాలని కీవ్ ప్రయత్నిస్తోంది. రష్యా శాంతి ఒప్పందంపై నిజాయితీగా ఉంటే వైమానిక దాడులను ఆపేందుకు అంగీకరిస్తుందని ఉక్రెయిన్ ఆశిస్తోంది. నిజానికి ఈ ప్రతిపాదననే బ్రిటన్, ఫ్రాన్స్ చేసేయి. కానీ ఈ ఒప్పందాన్ని మాస్కో తిరస్కరించింది. సో ఈసారి రష్యా ఎలా స్పందిస్తుందో వేచి చూడాల్సిందే. ఇక యుద్ధాన్ని ముగించే ప్రక్రియలు వేగవంతమయ్యాయని చాలామందికి ఉత్సాహంగా ఉండొచ్చు. కానీ క్షేత్రస్థాయిలో పరిస్థితులు మాత్రం అలా లేవు. ఎందుకంటే యుద్ధాన్ని ముగించడానికి రష్యా, ఉక్రెయిన్ ఒకే టేబుల్ వద్దకు రావడం అవసరం. ఈ చర్చలు ద్వైపాక్షికంగా ఉంటేనే ఫలిస్తాయి. ఇక్కడ అసలు విషయం ఏంటంటే ట్రంప్ను తమ వైపునకు తిప్పుకోవడానికి అటు ఉక్రెయిన్, ఇటు రష్యా ప్రయత్నాలు చేస్తున్నాయి. రియాద్ సమావేశంలోనూ అలాంటి పరిస్థితే కనిపించింది. జెడ్డా సమావేశం కూడా అదే తీరున జరిగింది. ట్రంప్ను తమ వైపు తిప్పుకోవడానికి కీవ్ ప్రయత్నాలు చేసింది. అయితే ట్రంప్ ఏ దేశం వైపు మొగ్గు చూపుతున్నాడు అంటే ఉక్రెయిన్ కంటే రష్యాతో చర్చలు సులువని ట్రంప్ చెబుతున్నాడు. ఉక్రెయిన్పై రష్యా అధ్యక్షుడు బాంబుల వర్షం కురిపిస్తున్నాడు. అలాంటి వ్యక్తి శాంతికి అంగీకరిస్తాడా అంటే తాను పుతిన్ను నమ్ముతున్నానని ట్రంప్ చెబుతున్నాడు. రష్యాను చాలా బాగా మేనేజ్ చేయగలనని ట్రంప్ వివరిస్తున్నాడు. ఉక్రెయిన్పై రష్యా దాడులు చేస్తున్నది నిజమేనన్నాడు. కానీ కీవ్ నిజాయితీగా వ్యవహరిస్తుందా లేదా అన్నది తేల్చడం కష్టమని ట్రంప్ తేల్చేశాడు. ఈ వ్యాఖ్యలతో ట్రంప్ ఇంకా జెలెన్స్కీపై సీరియస్గానే ఉన్నట్టు తెలుస్తోంది. అయితే ఈ పరిస్థితిని మార్చేందుకు జెలెన్స్కీ ప్రయత్నాలు చేస్తున్నాడు. ఒకవైపు అమెరికాతో చర్చలు జరుపుతూనే రష్యాపై ఎదురుదాడులకు దిగుతున్నాడు. జెడ్డాలో అమెరికా, ఉక్రెయిన్ మధ్య సమావేశానికి ముందే మాస్కోపై ఉక్రెయిన్ భారీ డ్రోన్ దాడికి దిగింది. ఇప్పటివరకు మాస్కోపై ఉక్రెయిన్ చేసిన భీకర దాడుల్లో ఇదే అతి పెద్దది. ఉక్రెయిన్ దాడితో భవనాలు ధ్వంసమయ్యాయి, వీధుల్లో కార్లు కాలిపోయాయి. మొత్తం మూడు వందలకు పైగా డ్రోన్లతో ఉక్రెయిన్ దాడి చేసినట్టు రష్యా చెబుతోంది. వీటిలో తొంభై ఒక్క డ్రోన్లు మాస్కోపై అటాక్ చేశాయి. మరో నూట ఇరవై డ్రోన్లు పశ్చిమ రష్యాలో కర్స్క్ను టార్గెట్ చేశాయి. ప్రస్తుతం కర్స్క్లోని ఒక ప్రాంతాన్ని ఉక్రెయిన్ దళాలు అదుపులోకి తీసుకున్నాయి. ఈ ప్రాంతాన్ని తిరిగి స్వాధీనం చేసుకోవడానికి రష్యా తీవ్రంగా యత్నించింది. రెండు రోజులకు ముందు మాస్కో బలగాలు భీకర దాడులకు దిగాయి. ఇప్పుడు అదే ప్రాంతాన్ని ఉక్రెయిన్ లక్ష్యంగా చేసుకోవడం జెలెన్స్కీ ప్రతీకారానికి దిగినట్టు స్పష్టంగా తెలుస్తోంది. తాజా దాడుల్లో ముగ్గురు మరణించారు.
రష్యాకు ఉక్రెయిన్ స్పష్టమైన సందేశం ఇచ్చింది. పోరాటంలో అమెరికా సాయం లేకపోయినా వెనక్కి తగ్గేది లేదని జెలెన్స్కీ తేల్చేశాడు. అయితే ఉక్రెయిన్ డ్రోన్ దాడులకు వెంటనే పుతిన్ ప్రతీకార దాడులకు దిగాడు. ఒడెస్సాలోని ఓ ఇంధన డిపోపై రష్యా సేనలు క్షిపణులతో దాడులకు దిగాయి. దాడులు, ప్రతీకార దాడులు కొనసాగుతున్న ఇలాంటి తరుణంలో చర్చలు సజావుగా సాగడం కష్టమే. దీన్ని బట్టి చూస్తే ఇరుపక్షాలు పట్టువిడుపులకు సిద్ధంగా లేవని స్పష్టంగా తెలిసిపోతోంది. ఉక్రెయిన్ భూభాగాన్ని వదులుకునేందుకు జెలెన్స్కీ నిరాకరించాడు. పుతిన్ మాత్రం యుద్ధంలో దూకుడును కనపరుస్తున్నారు. ఉక్రెయిన్కు ఎలాంటి అవకాశాన్ని ఇచ్చేందుకు కూడా పుతిన్ సిద్ధపడటం లేదు. ఈ నేపథ్యంలో చర్చల్లో పురోగతి ఎలా సాధ్యం అన్న సందేహాలు వ్యక్తమవుతున్నాయి. అందుకే ఈ యుద్ధం ఆపడంలో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కీలకంగా మారారు. వారం రోజుల క్రితం రష్యాను ట్రంప్ ఆంక్షలతో బెదిరించాడు. అదే సమయంలో ఉక్రెయిన్కు సైనిక సాయాన్ని కూడా నిలిపేశాడు. కాబట్టి రెండు పార్టీలను దారికి తెచ్చుకునేందుకు ట్రంప్కు అవకాశం ఉంది. రష్యా కంటే ఉక్రెయిన్పై ట్రంప్ మరింతగా పట్టు బిగిస్తున్నాడు. అయితే ట్రంప్ ఎవరి వైపు ఉంటాడు అన్నదే అసలు ప్రశ్న. అందుకే అమెరికా అధ్యక్షుణ్ణి తమ వైపు తిప్పుకునేందుకు రష్యా, ఉక్రెయిన్ ప్రయత్నిస్తున్నాయి. ఇప్పుడు ట్రంప్ ఎటువైపు వెళ్తాడు అన్నదే అసలు చర్చ.